వెయ్యిన్ని ఆరు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి బ్రైబ్ ముట్టిందని తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి ఈ డాక్యుమెంట్ మీకు అందరికీ పంపిస్తున్నా.
రాష్ట్ర ప్రభుత్వం చెడ్డ పేరు. జగన్మోహన్ రెడ్డి కూడా ఐదు వేల కోట్ల రూపాయలు లంచం ఇచ్చారు. మరి అట్లాంటి గౌతమ్ అదానీని ప్రోత్సహించడం ద్వారా మరి ఎట్లా ఆ, నమ్మకం జనంకి ఏ విధంగా సందేశం?
అంటే అది
ఇండస్ట్రీస్ అందరూ అంటే ఏదైనా ప్రూఫ్ ఉంటే ఈ పార్టీకి మీరు అన్నట్లు వచ్చేది, బట్
మళ్ళీ మళ్ళీ చెప్పు. కొంచెం మైక్ తీసుకొని చెప్పు బాగా.
ఇండస్ట్రీస్ అందరూ అంటే ఏదైనా ప్రూఫ్ ఉంటే ఈ పార్టీకి మీరు అన్నట్లు వచ్చేది, బట్
అంటే ఎస్, అది ఫేక్. ఫేక్.
పయ్యావుల కేశవులు ఆయనే చెప్పాడు, జగన్మోహన్ రెడ్డికి ఐదు వేల కోట్ల రూపాయలు గౌతమ్ అదాని లంచం ఇచ్చాడు అని చెప్పేసి.
అది అది గతంలో సంగతి కదా ఆయన చెప్పింది.
అదంతా అప్పుడండి.
అది అది గతంలో సంగతి కదా ఆయన చెప్పింది.
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను?
అంటే జగన్మోహన్ రెడ్డికి అదానీ లంచాలు ఇచ్చారు అన్నది అవాస్తవం అనేది చాలా క్లియర్ గా అర్థమైపోతుంది.